సింపుల్గా అయిపోయే రైస్ పులిహోర ఏంటి అంటే నిమ్మకాయ పులిహోర అండి. మీకు ఈ నిమ్మకాయలు చూడగానే అర్థమైపోయి ఉంటుంది. పోపు కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు, మిరపకాయలు, ఈ నిమ్మకాయలు, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేయించేసుకుందాం. ఇంగువది వేసేసుకుందాం లాస్ట్న ఫినిషింగ్ టచ్. ఇప్పుడు ఈ కాస్త బియ్యం చేసుకుందుకు అమ్మో మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం మిగిలిపోతే ఎవరు తినరు అని అనుకుని కొంచెం కొంచెమే చేసుకుంటున్నాం. మా అమ్మగారి టైంలో రోజు ఎప్పుడైనా సరే చద్దన్నం మిగిలిపోయినా సరే మేము పులిహోర చేసేసుకునే వాళ్ళమండి. అంత టేస్ట్గా ఉంటుంది చద్దన్నంలో కూడా పులిహోర, చాలా బాగుంటుంది. బద్దగించకుండా చేసేసేవారు, పిల్లలు తినేస్తారు అన్నని. రోజు పచ్చళ్ళు వేసుకుని ఆవకాయలు వేసుకుని తింటూ ఉంటారు కదా అని. అంతమంది ఉన్న మీదట మనకి ఇట్టే సేల్ అయిపోతుందండి. కష్టం విలువ కూడా అంతమందిలో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఇద్దరు ఒకళ్ళు ఉన్న వాళ్ళకి సుఖపడ్డాలు అలవాటైపోయి పిల్లలకి మీ ఇద్దరమే హ్యాపీగా ఉంటున్నాం, హ్యాపీగా తింటున్నాం అని పిల్లలకి ఇలా అలవాటు చేసేస్తున్నారు. కానీ పది మందిలో పెరిగిన పిల్లలు ఎలా ఉంటారంటే కష్టం విలువ తెలుస్తుంది, తిండి విలువ తెలుస్తుంది, మనుషుల విలువ అంతకన్నా ఎక్కువ తెలుస్తుంది. అయితే ఈ రోజుల్లో అంత ఇంకా లేదులేండి ఎవరికి అనుకోకూడదు. కానీ అయితే ఈ విధంగా సింపుల్గా అయిపోతుంది అనమాట. అంతమంది కూర్చుని తినేటప్పుడు వాడు వేయించుకున్నాడు మా అని చెప్పి నేను వేయించుకోవడం, నేను వేయించుకుంటే మా అక్క వేయించుకోవడం, ఇలాగా పోటా పోటమి తినేవాళ్ళమండి. ఏంది చేసినా సరే అది రెండు కేజీల పులిహోర అయినా మూడు కేజీలైనా పండగైనా సరే ఇంకా అలా పొయ్యి దగ్గరే ఉండేవారు. మధ్యాహ్నానికి సాయంత్రానికి అయిపోయేది. ఇంక మళ్ళీ రాత్రికి మళ్ళీ వేడిగా ఫ్రెష్గా వే వేపుడు వేయించుకోవడం, అన్నం వండుకోవడం చేసేవారు అనమాట. అంత ఇదిగా ఉండే అలాంటి లైఫ్ చాలా బెటర్ అండి నిజంగాను. ఇలాంటి లైఫ్ కన్నా ఈజీగా అయిపోతుంది లెమన్ రైస్. కొబ్బరికాయ పెరుగు పచ్చడి, కొబ్బరికాయ పెరుగు పచ్చడి, వెలకాయ పెరుగు పచ్చడి చాలా బాగుంటాయండి. పొట్లకాయ పెరుగు పచ్చడి ఇలా చేసుకుంటూ ఉంటారు, చాలా ఈజీగా అయిపోతుంది. పెరుగు పచ్చడి ఆరోగ్యానికి మంచిది. వేసవికాలం ఇలాంటివి తింటే అంతకన్నా మంచిది అనమాట. కారాలు కొంచెం తగ్గించుకుంటే మంచిది పెరుగు పచ్చడికి. ఇది రాక్ సాల్ట్ బాగుంటుంది ఆరోగ్యానికి. ఇవి నేను కొనుక్కున్నాను. ప్లస్ ఏంటంటే కొంచెం పసుపు వేసేసుకుని మిక్సీ ఆడేసుకుందాం, ఉప్పు వేసేసుకుని కారం. నెక్స్ట్ పోపు ఏంటంటే కొంచెం ఆవాలు, మిరపకాయలు, చాయ్ మినపప్పు పోపు వేసేసుకుందాం. చిక్కటి పెరుగు, చిక్కటి పెరుగు అంటే అంత ఏం చిక్కగా నేను వేసేయలేదండి, కొంచెం వాటర్ వేస్తాను, వీడియోలో చూపించిన అంతే. అయితే కొంచెం నీళ్ళు వేసేసుకుని కలిపేసుకుందాం మీడియంగా, సరిపోతుంది. పెరుగు పచ్చడి సూపర్ ఉంటుంది. ఇలా అన్నంలో తింటే కూడా చాలా బాగుంటుందండి కొబ్బరికాయ పెరుగు పచ్చడి. మీరు ట్రై.